Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో శీతాకాలంలో ఎక్కువగా తినవలసినటువంటి ఆరోగ్యకరమైన ఉలవచారు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ ఉలవచారును వేడివేడి అన్నంతో తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఇంకా వేరే రెసిపీస్ కూడా ఈ ఉలవచారుతో చేసుకోవచ్చు. ఉలవచారు బిర్యానీ కానీ, ఉలవచారు ఫ్రైడ్ రైస్ చేసుకోవచ్చు, ఉలవచారు పులిహోర చేసుకోవచ్చు, ఉలవచారు కోడిగుడ్డు కర్రీ కూడా తయారు చేసుకుని తినచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. రెసిపీలోకి వెళ్ళే ముందు మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని healthy recipes కోసం అమ్మ వంటల రుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ముందుగా రాత్రంతా నానబెట్టుకున్నటువంటి అరకిలో ఉలవలను వాటర్తో పాటుగా కొంచెం పెద్దగా ఉండే కుక్కర్లోకి వేసుకోవాలి. తర్వాత ఇవి మునిగేంత వరకు కొంచెం వాటర్ ఎక్కువగా వేసుకోండి. విజిల్స్ అనేవి పది నుంచి పదిహేను వరకు వచ్చేటట్లుగా మనం లో ఫ్లేమ్లో ఉడికించుకుంటాం కాబట్టి దీంట్లో వాటర్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. అలాగే ఇవి ఉడికేసరికి క్వాంటిటీ కూడా పెరుగుతాయి కాబట్టి వాటర్ అనేవి పీల్చుకుంటాయి. ఇలా నేను పదిహేను విజిల్స్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో మాత్రమే విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఎంత ఎక్కువసేపు ఉడికితే అంత ఎక్కువగా జ్యూస్ అనేది వస్తుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్ బాగా చల్లారేంత వరకు చల్లారబెట్టుకున్న తర్వాత విజిల్ తీసుకుని మూత తీసుకోవాలి. దీనిని కొంచెం కొంచెంగా స్ట్రెయినర్లో వేసుకుని వడకట్టుకోండి. ఇలా గరిటెతో ప్రెస్ చేసుకుంటూ వడకట్టుకోవాలి. మరి ప్రెస్ చేయకపోయినా వాటర్ అనేవి చాలా పలుచగా ఉంటాయి కాబట్టి లైట్గా ప్రెస్ చేసుకుంటూ మీరు వడకట్టుకోవచ్చు. పిప్పు అయితే వేసుకోకూడదు. చూస్తున్నారు కదా, నేను ఇలా రెండుసార్లు కొంచెం తక్కువ వాటర్ వేసి ఇలా వడకట్టుకోవడం జరిగింది. ఎంత క్వాంటిటీ అయితే వస్తాయి అరకిలోకి. ఇలా రెడీ చేసుకుని పెట్టుకున్న తర్వాత కొంచెం చిన్న సైజు కమలాఫలం సైజు అంతా చింతపండును నానబెట్టుకుని ఇలా జ్యూస్ తీసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకుని వేడైన తర్వాత తరిగి పెట్టుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు మూడు టీ స్పూన్లు, జీలకర్ర ఒక టీ స్పూన్, ఆవాలు హాఫ్ టీ స్పూన్, తుంచుకున్న ఎండుమిరపకాయలు మూడు వేసుకోవాలి. ఇందులో తాలింపు దినుసులు తక్కువగానే పడతాయి. లో ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత తగినంత కరివేపాకును కూడా వేసుకుని ఇవి అన్నీ బాగా వేగేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా తీసుకుని పెట్టుకున్నటువంటి చింతపండు గుజ్జును ఇలా రెండుసార్లు నేను తక్కువ వాటర్ వేసుకుని చిక్కగా గుజ్జు అనేది తీసుకుని వేసుకోవడం జరిగింది. తర్వాత రెండు టీ స్పూన్ల నిండా కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒకటిన్నర టీ స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి, అలాగే తగినంత కళ్ళుప్పు వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. వేసి కొంతసేపు బాయిల్ వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత మనం ఉడికించి వడకట్టుకున్నటువంటి ఉలవచారును కూడా ఇందులో వేసుకుని ఉడికించుకోవాలి. ఇలా వచ్చినటువంటి నురగ మొత్తం తీసేసుకోవాలి. అప్పుడే సిల్కీగా చూడడానికి చక్కటి ఉలవచారు అనేది రెడీ అవుతుంది. ఇలా బాయిల్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇంచుమించు అరగంట పాటు మరిగించుకోవాలి. అరగంట మరిగించుకున్నట్లయితే ఇలా చిక్కబడుతుంది. ఇలా చిక్కబడిన తర్వాత ఇందులో బెల్లం వేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నంత బెల్లం అయితే వేస్తున్నాను. దీనిని చితక్కొట్టి ఒకవేళ స్పూన్ లెక్కలో మీరు తీసుకోవాలి అనుకుంటే రెండు టీ స్పూన్ల నిండా బెల్లం అనేది వేసుకుని మళ్ళీ ఇంకొక పది నిమిషముల పాటు లో ఫ్లేమ్లో మరిగించుకున్నట్లయితే ఇలా నూనె అనేది పైకి వచ్చి ఇలా కలర్ చేంజ్ అవుతుంది, అలాగే చిక్కబడుతుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉండగా మీరు స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే ఇది చల్లారేసరికల్లా కలర్ చేంజ్ అవుతుంది, అలాగే బాగా చిక్కబడుతుంది. ఇది బాగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్లయితే టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు నిల్వ చేసుకోవచ్చు, పాడవకుండా ఉంటుంది. ఈ ఉలవచారుతో చాలా రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. లేదంటే ఇలా మనం డైరెక్ట్గా రైస్లో కూడా తినొచ్చు, వేడివేడిగా కానీ లేదా కొంచెం చల్లారిన తర్వాత కానీ తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇది కొంచెం చల్లారేసరికల్లా ఇలా థిక్గా అవుతుంది, కలర్ కూడా కొంచెం డార్క్గా అవుతుంది. మీరు కూడా ఈ కొలతలతో తయారు చేసుకున్నట్లయితే పర్ఫెక్ట్గా బయట అమ్మే ఉలవచారు కంటే ఇంట్లో చేసుకున్నది ఇంకా టేస్టీగా ఉంటుంది. పైన మీరు ఇలా క్రీమ్తో కానీ లేదా పెరుగుతో కానీ గార్నిష్ చేసుకున్నట్లయితే చూడడానికి చాలా బాగుంటుంది. ఈ ఉలవచారుతో చాలా రెసిపీస్ చేసుకోవచ్చు. మీకు కావాలి అంటే కామెంట్ చేయండి. మీరు కూడా ఈ పద్ధతిలో తయారు చేసుకుని ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ పంపించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching my video.